కోదాడ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. అనంతరం సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఎనిమిది కోట్లతో మినీ ట్యాంక్ బండ్, మరో ఎనిమిది కోట్లతో కోదాడ పట్టణ అభివృద్ధి కొరకు కోదాడ మున్సిపల్ కార్యాలయంలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం లక్ష్మీపురం కాలనీలో ముస్లిం కమ్యూనిటీ హాల్ స్థల పరిశీలన చేసి మండల కేంద్రంలో ఎంపీడీఓ మరియు పోలీస్ స్టేషన్ భవనాలకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ నందలాల్ పవార్, అదనపు ఎస్పీ ఎం నాగేశ్వరరావు, ఆర్డీఓ సూర్యనారాయణ, మాజీ శాసనసభ్యులు వేనేపల్లి చందర్రావు, మున్సిపల్ కమిషనర్ రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
ఎవరన్నా ఆ టెండర్ వేసేటోళ్ళు కూడా కొంత టెక్నికల్గా ఫైనాన్షియల్ కెపాసిటీ ఉండేవాళ్ళు చూడండి. మీరు ఎవరు చూసినా నాకు అభ్యంతరం లేదు. కానీ ఇప్పుడు ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ఈ బిల్స్ చాలా లేట్ అవుతాయి. అట్లా ప- పని పూర్తిగా తన నిధులతో చేసి ఆ తర్వాత బిల్లు కోసం వెయిట్ చేసే కాంట్రాక్టర్ చూడండి. మన మధ్య మధ్యలో వర్క్ ఆపేసి బిల్లు రాని చేయలేమంటే మన ప్రాబ్లం అవుతుంది. మంచి. ఓకే, ఇది ఓకే అంటే పని సమర్థత ఉండాలి, ఫైనాన్షియల్ కెపాసిటీ ఉండాలి, టెక్నికల్ కెపాసిటీ ఉండాలి. ఓకే, అండ్ దీంతో సహా పెద్ద చెరువు ఎక్కడన్నా ఆక్రమణకు గురైతే ఇరిగేషన్ వాళ్ళు అది కూడా రీక్లెయిమ్ చేసేసేయండి. ఇప్పుడు మన బౌండరీస్ ప్రకారం ఎవరు ఎంక్రోచ్ కాకుండా చూసుకోండి. Okay, right. Next six crore town hall. Sir, six crore town
Capacity sir, M R M R గారు రివ్యూ ఇచ్చారు సార్, పోల్చాడు అది.
ఎంత ఉంటుంది? ఫోర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ సరిపోతుంది. ఫోర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అంటే ఒక ఫ్లోర్ లో ఎంత కట్టొచ్చు? ఫోర్టీన్ థౌసండ్ స్క్వేర్ ఫీట్ కట్టొచ్చు. కరెక్ట్ గారు టుమారో అట్ the latest. చాలా రోజులు పెండింగ్ పెట్టుకుంటే ఎట్లా? అండ్ ఇప్పుడు టెన్ పర్సెంట్ మున్సిపల్ ల్యాండ్ అంటే okay, you can stop, but ten percent of gram panchayat is, you know many places the lands have disappeared only, not in the record and all. అటువంటి ఏమైనా చూసి చేసేది.
ఇది రేపు రోజు ఫైనలైజ్ చేస్తామంటారు. ఓకే సార్, మీరు చెప్పండి.
అంటే ఇవి మాకు ఎందుకంటే ఇంకా మా పీరియడ్ కూడా ఒక సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉంది సార్. నెక్స్ట్ మేము వార్డుల్లో ముందు మేము రేపు వెళ్ళాలన్నా కౌన్సిలర్స్ కానీ రేపు ప్రజెంట్ గా ఎవరైనా పోటీ చేయాలన్నా ఇవన్నీ ఓకే సార్, మీరు చేసినందుకు ఫ్యూచర్ లో ఉపయోగపడాయి. నెక్స్ట్ ఫస్ట్ వచ్చేది మాకు ఎలక్షన్స్ టైము. మా బజార్ నా సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ ఏదైనా అడుగుతారు. మెయిన్ ఇప్పుడు కౌన్సిలర్స్ అందరూ అదే బాధపడుతున్నారు సార్. మేము ఫస్ట్ నుంచి కూడా ఫండ్స్ లో సార్ మన మున్సిపాలిటీలో ఇబ్బంది పడుతున్నాం సార్ అని కూడా చెప్తున్నానండి మీకు. ఇది ఒక్కసారి దృష్టిలో ఉంచుకొని మున్సిపాలిటీకి మామూలుగా ఒక్క టెన్ క్రోర్స్ మీరు కనుక మాకు ఇప్పించగలిగితే కొంచెం బయటపడతారు సార్, కాంట్రాక్టర్లు కానీ కౌన్సిలర్స్ కానీ అంతా. అదొకటి కొంచెం మీరు తెప్పించగలరని కోరుకుంటున్నాను. అదొక ఇష్యూ ఉంది సార్ మాకు. సార్ పర్మనెంట్ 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 ఇది ఒక టూ డేస్ ఇక్కడ ఉన్నారు, ఒక త్రీ డేస్ సూర్యాపేట. మాకు కరెక్ట్గా ఇక్కడ ఉండగా అందుకే రేపు ఈ వర్క్లన్నీ స్టార్ట్ అయితే మనకి పర్మనెంట్ గా ఇక్కడ ఉండే వాళ్ళైతే కొంచెం స్పీడ్ అప్ అవుతాయని ఆలోచిస్తారు. అదొకటి ఉంది. మాకున్న ఏఈ ఏమో రేపు వెంటనే డెలివరీకి వెళ్ళిపోతుంది, సెలవు వెళ్ళిపోతుంది. ఒక అమ్మాయి అయిపోయింది సార్. మెయిన్ అది మనకి ఇన్కమ్ సోర్స్ చూసుకోవడానికి ముందు షాపింగ్ కాంప్లెక్స్ తీసుకుంటే బాగుంటుందని ఆలోచన సార్. గతంలో కూడా అది ఫండ్స్ లేక ఆగిపోయింది ఉంటుంది. అదొకటి మాకు శాంక్షన్ చేయించగలరని కోరుకుంటున్నాను sir.
Shopping complex main road
Main road sir, అవుతుంది. డిస్మెంటల్ చేసుకొచ్చి అది కూలి స్థితి కూడా బాగాలేదు సార్. అక్కడ అంతా వర్షాలు పడితే వర్షాకాలం అంతా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు కూడా ఇప్పుడే వచ్చి మీకు ఏదైనా కావాలంటే మేము కూడా సహకరిస్తాము, మీ ఫండ్స్ లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే సార్ మేము పెడతాము, మాకు అగ్రిమెంట్ రాసిస్తే మేము పెట్టుబడి పెట్టి మేము కన్స్ట్రక్షన్ చేసేస్తాం అంటున్నారు. మరి అగ్రిమెంట్ రాయాలంటే మనకి ఆ పర్మిషన్ ఉంటుందా లేదనేది నాకు కూడా కరెక్ట్ తెలియలేదు, కనుక్కొని చెప్తారులేండి సార్ అన్న. వాళ్ళు పెట్టుబడి పెట్టడానికి పెడుతున్నారు. అదొకటి కొంచెం
రాష్ట్ర వ్యాప్తంగా అదే పరిస్థితి అన్ని మున్సిపాలిటీ
ముందుకు పోవాలంటే మనకు నెక్స్ట్
ఈ విషయంలో
రేపు బడ్జెట్ లో అలాట్ చేస్తారని చెప్పారు. బడ్జెట్ మీటింగ్ లో అలాట్ చేస్తే కొంచెం అదృష్టవంతులే, కాకపోతే మరి మీరు స్పెషల్ గా మా మీద కేర్ తీసుకొని
అంటే స్పెషల్ వచ్చేది ఉండదు. అంటే there is no funds government దగ్గర.
అవి టీహెచ్ఎం వాళ్ళు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మాట్లాడతానని చెప్పారు. ఒకసారి మీ దగ్గర కూడా వస్తాను నేను. బాలాజీ నగర్ ఒకటి, శ్రీరంగపురం ఒకటి శంకుస్థాపన చేసి అక్కడ ఆగిపోయింది. అది ఒకటి సార్. మనం రోడ్డు అడ్ రోడ్ లో కొంచెం అంటే కొంచెం మీ దృష్టి తీసుకొద్దాం అనుకున్నాం సార్. అడ్ రోడ్ లో మనం ఆ మధ్యలో రౌండ్ వేసేటప్పుడు భగత్ సింగ్ ఒకటి, ఇందిరాగాంధీ గారిది ఒకటి, రామారావు గారి వెనక్కే ఉంది సార్. మరి అది జరపవసరం లేదు. ఇందిరాగాంధీది ఇట్లా సెంటర్ లో వేసింది కదా సార్, అది కొంచెం పక్కకి దాన్ని గుడిబండ రోడ్డుకి స్టే దాని మీద పెడితే బాగుంటుందని గుడిబండ పోయే రోడ్డుకి నాలుగు వైపులా నాలుగు ఇవి నిలబెట్టిన మధ్యలోనే నాలుగు సింహాలు కూడా పెట్టిద్దామని ఆలోచన ఉంది సార్. మరి ఒకసారి మీ దగ్గర మీ దృష్టికి తీసుకురావాలని ఆలోచన సార్. అవి మహాత్మా గాంధీ రోడ్డు అని మొన్న ప్రపోజల్ వచ్చింది సార్. అబ్దుల్ కలాం గారిది మధ్యలో రౌండ్ లో పెట్టించాలని ఒక ఆలోచన సార్.
ఇప్పుడు కొత్త విగ్రహాలు పెట్టుకోకండి. మళ్ళీ కొత్త విగ్రహాలు ఒక ఆయన అంటే ఇంకో ఆయన ఇంకో ఆయన అంటాడు. ఇవన్నీ అసలు అది ఎన్నడూ పాత విగ్రహాలే ఎట్లా రీలొకేట్ చేసి ముందుకు పోదాం. ఇక ఇక కొత్త విగ్రహాలు అసలు ఆలోచన చేయకండి. కొత్త విషయాలు ఎందుకంటే అది మన కాంట్రవర్సీ అవుతుంది. మీరు పేరు చెప్తే ఇంకో ఆయన పేరు చెప్పి ఇంకో ఆయన పేరు చెప్పి అది ఎవరు డిసైడ్ చేయాలి. అందుకని పాత విగ్రహాలు ఉన్నాయి కాబట్టి అవి కొద్దిగా అంటే ఇప్పుడు మీరు అంటున్న చాలా విషయాలు రాష్ట్ర వ్యాప్తంగా ఇది గత ప్రభుత్వంలో టీయూఎఫ్ఐడిసి ఏంటంటే రద్దు అయిపోతే మన మున్సిపాలిటీ వరకు రివైవ్ చేయించుకున్నాం. సరే, కాంగ్రెస్ చెందిన మున్సిపల్ కౌన్సిలర్ కి గతంలో నేను చాలా మటుకు ఎంపీ ఫండ్స్ ఇవ్వడం జరిగింది. కానీ అంటే ప్రతిసారి మనం ఆర్సీసీ రోడ్లు డ్రైన్లు అంటే ఒక లిమిట్ వరకు చేయవచ్చు, కానీ బియాండ్ that చేయలేము. మున్సిపల్ ఆఫీసర్ అని మీరు I try. అదేవిధంగా
దానికి ప్రపోజల్ కూడా తీసుకోరు, ప్రపోజల్ తీసుకోరు కానీ అమౌంట్ చేయలేదు సార్. దానికి అది పెద్ద వాగు, వరదలు వచ్చినట్టు పైనుంచి వాటర్ అంతా వచ్చి ఎర్రగుంట పడుతుంది సార్. ఎర్రగుంట నుంచి చెరువుకు రావాలి. ఆ వాగు కూడా బాగా ఆక్రమణకు గురైంది సార్. అది దానికి కూడా మీరు చేసుకొని ఇప్పుడు మనం పెట్టినట్టు ఎంతో కొంత అమౌంట్ చేస్తే వాగు ఆక్రమణ కాకుండా ఉంటుంది, వాటర్ కూడా ప్రశాంతంగా చెరువులోకి వెళ్ళిపోయింది సార్.
ఇది ఇరిగేషన్ కింద వస్తుందా? ఇక గవర్నమెంట్ చేయాలంటే కష్టం.
సార్ దానికి దానికి రీజన్ ఏంటి సార్ ఏంటంటే మనకున్న షాపింగ్ కాంప్లెక్స్ కూలగొట్టుకొని దాన్ని ఫస్ట్.
సరే, నేను అది కూడా నేను కనుక్కుంటాను లేండి.
వాళ్ళ పట్టాలు ఇప్పిస్తే వాళ్ళ ఇంటి పని కట్టడానికి రెడీగా ఉన్నారు సార్.
సమీక్ష సమావేశానికి విచ్చేసినటువంటి మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, సార్ ప్రజాపాలన అప్లికేషన్లు స్టార్టింగ్లో చాలామంది అప్లై చేశారు. అది ఎట్లా అప్లై చేయాలో కొంచెం తెలియక పొరపాటు చేశారు. అవి కరెంటు బిల్లులు యాక్సెప్ట్ కావట్లేదు, తర్వాత గ్యాస్ కూడా యాక్సెప్ట్ కావట్లేదు, ఎలిజిబుల్ అయిన వాళ్ళే కూడా అది కావట్లేదు సార్. దాన్ని కరప్షన్ చేయడానికి ఆప్షన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్.
గౌరవ మంత్రివర్యులకి, డయాస్ మీద ఉన్న అందరికీ, ఇక్కడ హాజరున్న వాళ్ళందరికీ నమస్కారం. ప్రజాపాలన సంబంధించిన అప్లికేషన్ కరెక్షన్ విషయంలో ప్రతి ఎంపీడీఓ ఆఫీస్, మున్సిపల్ ఆఫీస్లో ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హెల్ప్ డెస్క్ లో వాళ్ళకి ఉన్న ఏదైతే డేటా కరెక్షన్ ఉందో అక్కడ అప్లై చేస్తే వెంటనే ఆన్ the spot ఆ కరెక్షన్ చేసి వారికి ఇవ్వడం జరుగుతుంది. నిన్న కూడా ప్రత్యేకంగా వేరే చోట చూసిన, ఇక్కడ కూడా ఆ టెక్నికల్ సెంటర్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా అక్కడ అప్లై చేస్తే కరెక్షన్ అవుతుంది. నాకు తెలిసి ఇది ఉండాలి, అయినా సరే మళ్ళీ ఒకసారి ఇది చెక్ చేసి will rectify, will bring it to the notice.
చీఫ్ సెక్రటరీ లెటర్ రాయండి,
తప్పకుండా sir.
Okay sir, thank you sir. ఇంకోటి సార్, క్రిస్టియన్ మైనార్టీకి మా శ్మశానం అడిగి.
వా పొల్యూషన్ వాటర్ కానీ ఒక ఇరవై ఎకరాల్లో అది చేరిపోతుంది సార్. దానివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే వాటర్ వచ్చి ఈ చెరువులో కలుస్తున్నారు సార్. దాన్ని ఒక ప్రత్యేకమైన ఒక డ్రైనేజ్ చేయాల్సింది కోరుతున్నాను సార్.
ఏం చేయాలండి?
ఇది ఒకటి ముందు నుంచి సార్ చిన్న కాలువ, ఒకటో పొలాలు పోయే వెనక నుంచి పోయింది సార్. రెండు కాలువలు ఉన్నాయి సార్. దానికి దాన్ని కొద్దిగా ఆలోచించవలసింది. Thank you.
Chairman గారు, వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, మాజీ సభ్యులు చంద్రబాబు గారు, ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, మున్సిపల్ కౌన్సిలర్ అందరికీ, అధికారులందరికీ నమస్కారం. సరే, ప్రధానంగా టీయూఎఫ్ఐడిసి నుంచి మంజూరైన వర్క్లని వేగవంతంగా మొదలుపెట్టించి పూర్తి చేయడానికి, రివ్యూ చేయడానికి నేను మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీకి అడిషనల్ శానిటరీ స్టాఫ్ మంజూరు విషయంలో కూడా నేను ప్రభుత్వం నుంచి ప్రయత్నం చేస్తానని చెప్పి నేను మనవి చేస్తున్నాను. సరే, ఇప్పటికిప్పుడు సాధ్యం అవుతుందో లేదో, కానీ ఇది మున్సిపల్ ఆఫీస్ బాగానే ఉంది కదా, ఎందుకు మీరు కొత్త మున్సిపల్ ఆఫీస్ అడుగుతున్నారు అంటే నేను ప్రయత్నం చేస్తా. లేకపోతే వాళ్ళు మన గత ప్రభుత్వం మొదలుపెట్టిన కొన్ని పనులని సరే ప్రయారిటీస్ మారుతూ ఉంటాయి. ఆ పనులన్నీ రాష్ట్ర వ్యాప్తంగా అది రీకన్సిడర్ చేయడానికి అవన్నీ శాంక్షన్స్ నిలిపివేయడం జరిగింది, అది పునరాలోచన చేయడానికి. బట్ ప్రధానంగా ఇప్పుడు చిన్న చిన్న విషయాల్లో బడ్డీ కొట్లు ఉండాలా పోవాలా ఇవన్నీ ప్రభుత్వం ఏం చేయలేదు. ఇప్పుడు ఒక కౌన్సిలర్ ఏమంటాడు, వేరే కౌన్సిలర్ బడ్డీ కొట్లు పెట్టినంటే ఇంకా గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఓకే, దానికి మరి ఆ మీరు మున్సిపల్ కౌన్సిల్ పరిధిలో తీసుకోవాల్సిన నిర్ణయాలు అది తీసుకోవాలి, కఠినంగా అమలు చేయాలి. మీకు ఆరు నెలల సమయం ఉంది, మంచిగా పనిచేయడానికి మీకు ఇది ఒక అవకాశం, ఒక సందర్భం అని చెప్పి కూడా నేను మీకు మనవి చేస్తున్నాను. కోదాడ నియోజకవర్గానికి మరి తప్పనిసరిగా నా వంతు కృషిగా, నా బాధ్యతగా ఎంత మేలు చేయగలిగితే అంత చేస్తానని చెప్పి నేను మీకు సభాముఖంగా హామీ ఇస్తూ, నేను మళ్ళా ఒకసారి మీ డ్యూటీ కూడా మీకు గుర్తు చేస్తున్నా.
లోకల్ బాడీస్ అంటేనే మీరే పరిపాలన చేసుకోవాలి, మీరే స్ట్రిక్ట్గా ఉండాలి, మీరే ట్యాక్స్ కలెక్షన్, అదేవిధంగా రోడ్ల వెడల్పు, పార్కింగ్, ఇవన్నీ మీ మున్సిపాలిటీల కిందనే ఇవన్నీ. అది బయట వాళ్ళ ఇంటర్ఫియరెన్స్ మేము ఓన్లీ ఒక ఓవరాల్ గా మీకు సహాయం చేయడానికి, అసలు అడ్మినిస్ట్రేషన్ మీరే చేసుకోవాలి ఎలక్టెడ్ బాడీగా. మీరు తప్పనిసరిగా చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తూ కోదాడ మున్సిపాలిటీకి ముందు ముందు కూడా నా సహాయ సహకారాలు ఏమైనా అవసరం ఉంటే చేస్తానని చెప్పి మనం చేస్తున్నా. ఇప్పుడు విలేకరులు కూడా let me try అంటే దానికి బేసికలీ మీ ఇంటర్నల్ ఫండ్స్ కూడా ఉంటాయి కదా, మీ కలెక్షన్ కూడా.
జనరల్ ఫండ్ కొంచెం మాకు అడ్జస్ట్ చేస్తానే ఉన్నాం సార్. అవి ఫండ్ అందుకే వర్కర్స్ కూడా ఎక్కువ పెట్టామండి. వాళ్ళకి శాలరీస్ మీ జనరల్ ఫండ్ నుంచే అలాట్ చేసి ఇస్తున్నాము. మాకంటే గతంలో వచ్చే ఫండ్స్ ఆగిపోయింది సార్, అలా వస్తే మాకు కొంచెం ఫ్రీగా ఉండదు.
అమ్మ, గతం ఆ స్కీమ్సే ఆపేసినాము.
ఓకే ఓకే సార్,
ఇప్పుడు గత ప్రభుత్వంలో జరుగుతున్న స్కీమ్స్ ఆ ప్రభుత్వం, ఇప్పుడు ఈ ప్రభుత్వం పెట్టే స్కీమ్స్ ఈ ప్రభుత్వం. ఇప్పుడు గతంలో చేసిన వర్క్స్ గురించి సరే మొన్న మీరు కూడా రేజ్ చేసిండ్రు, జరుగుతున్న పనులు పూర్తి చేయడానికి బడ్జెట్ లో పెట్టే ప్రయత్నం చేస్తామని చెప్పి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పారు.
okay
కానీ ఆ సరే ఆడి వరకు అది ఆ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఇంకేదో మీరు చెప్పినారు, వాళ్ళు అది చేస్తామని.
అవును.
ఇదివరకైనా వేరే మున్సిపాలిటీస్ అయినా కొంత మీ సెల్ఫ్ జనరేటింగ్ సోర్సెస్ కూడా ఉండాలి. ఇప్పుడు ఆ మీరు మొత్తం ఆ జీతాలకి ఇచ్చుకొని ఆ డెవలప్మెంట్కి అంతా ఇంకెక్కడికైనా రావాలంటే ఆ మరి వీలైతుందో లేదో నేను కూడా నాకు తెలియదు, కనుక్కుంటాను. నాకు ఐడియా లేదు అట్లా. అంటే అట్లా స్పెషల్ గా ఇంటర్నల్ సీసీ రోడ్స్ కి, డ్రైన్స్ కి ఇవ్వడానికి గవర్నమెంట్ దగ్గర ఏమైనా ఉన్నదా లేదా నాకు ఐడియా లేదు. నాకు తెలిసైతే రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీ కూడా ఇవ్వడం లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. బట్ హవర్ మీరు చెప్పినట్టు ట్రై చేద్దాం.
ఇంకొకటి సార్, ఎప్పుడో ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకొని ఉన్నారు సార్ కాలనీలు, బంజారా కాలనీలు అన్నట్టు. వాళ్ళకి కొంచెం పట్టాలు ఇప్పించే వాళ్ళ ఇంటి నెంబర్లు కూడా అడుగుతున్నారు, కడదాం అంటున్నారు. పట్టాలు ఇప్పించే ప్రయత్నం కూడా చేయాలి సార్. అది
ఇది మొన్న మీకు కమిషనర్ ఫాలో అప్ చేయమని చెప్పినా నేను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.